శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు చంద్రశేఖరాయ నమః. Ravisastri astrologer YouTube channel చూస్తున్న వారందరూ కూడా నమస్కారం. ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటిది వీడియో అంతా కూడా భద్రకాళి భద్రకాళి సమేత వీరభద్రేశ్వర స్వామి దేవస్థానం, రాయచోటి, కడప, అన్నమయ్య జిల్లా దేవాలయం ప్రధాన ద్వారం నుంచి వీడియో చూపించుకుంటూ వస్తున్నాను. ఇక్కడ ప్రధాన ధ్వజస్తంభం, గర్భాలయం, అలాగే ఇక్కడ ప్రతి సోమవారం కూడా మనకి స్వామివారికి పల్లకి సేవా కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఉత్సవమూర్తులు మూడు ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ కనిపిస్తున్నటువంటిది స్వామివారి ఆలయ సంక్షిప్త విషయము అక్కడ శిలాఫలకం పైన మనకు కనిపిస్తూ ఉంటుంది. స్వామివారు వస్తూ ఉన్నారు ప్రదక్షిణ చేసుకుని మంగళ వాయిద్యాలతో స్వామివారి ఆలయ ప్రదక్షిణ మనకి కనిపిస్తూ ఉంటుంది. ప్రధాన అర్చకులు అలాగే భక్తులు అందరూ కూడా వస్తూ ఉన్నారు. స్వామివారు వస్తున్నారు చూడండి, దర్శనం చేసుకోండి అందరూ కూడా. అందరూ కూడా పంచాక్షరి మహామంత్రం స్మరిస్తూ ఆలయ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఎంతోమంది కర్ణాటక నుండి ఈ యొక్క దేవాలయ దర్శనానికి అందరూ కూడా రావడం జరుగుతుంది. స్వామివారి దర్శన భాగ్యం మీ అందరికీ కలగాలని జై వీరభద్ర, జై జై వీరభద్ర.